ఇంగ్లీష్ యాక్సెంట్ మనం చూసా వీడియో అది?
అవును. వైరల్ అయింది. వైరల్ అయింది కదన్న. అవును.
మనకు కూడా రాదు యాక్సెంట్.
హ్మ్.
జపనీస్ అందరికీ సమాధానం ఎట్లా వస్తుంది అది? He's been exposed to the situation. Intelligence శరీరం ఆటోమేటిక్గా నేర్చుకుంటుంది అది. తొక్కలో స్కూల్స్ ఎవరిని పంపలక్కర్లేదు. అదే కుక్క ఎగ్జాంపుల్ చెప్పాను కదా, 30 years ఉన్న కుక్క లైఫ్ టైం, దానికోసం తిండి, దాని ఫ్యామిలీ అవన్నీ ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుందా? అది మనకన్నా 100 రెట్లు బాగా బతికేసి వెళ్తుంది కదా. చాలాసార్లు ఏడుపు వస్తుంది, ఎందుకు వచ్చినాం ఈ తొక్కలో ప్రపంచానికి అసలు.
మీరు ఏ టాపిక్ తీసుకున్నా ఇంత కాన్ఫిడెన్స్‌గా చెప్తారు గదా!
ఇది point.
Might be any
ఈ నెక్స్ట్ మీ స్లైడ్‌కి పెట్టాను కరెక్ట్‌గా ఇది.
యాహ్!
ఈడు వినండి.
టాపిక్ ఇది హిస్టరీకి రిలేటెడ్ కావచ్చు.
చాలాసార్లు ఏడుపు వస్తుంది, ఎందుకు వచ్చినాం ఈ తొక్కలో ప్రపంచానికి అసలు.
మీరు ఏ టాపిక్ తీసుకున్నా ఇంత కాన్ఫిడెన్స్‌గా చెప్తారు గదా! It might be any topic. ఇది హిస్టరీకి రిలేటెడ్ కావచ్చు, పాలిటిక్స్‌కి రిలేటెడ్ కావచ్చు, స్పిరిచువాలిటీకి రిలేటెడ్ కావచ్చు. ఈ కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందసలు?
అది కాన్ఫిడెన్స్ కాదన్న, క్లారిటీ.
హ్మ్. అయితే whatever it might be.
క్లారిటీ కాబట్టి నా యాక్చువల్గా క్లారిటీ అనగానే అక్కడ కాన్ఫిడెన్స్, ఈ రెండింటి డిఫరెన్స్ సద్గురు చాలా బ్యూటిఫుల్గా చెప్పాడు. కాన్ఫిడెన్స్ ఏంటంటే నీకు తెలియని విషయాలన్నిటి మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు కాయిన్ ఇట్లా ఎగరేస్తానన్న, బొమ్మ వస్తుందా బొరుసు వస్తుందా, క్లారిటీగా చెప్పాలి.
కాన్ఫిడెన్స్‌గా చెప్పొచ్చు కానీ క్లారిటీగా చెప్పలేం.
ఎక్సలెంట్, అసలు అయిపోయింది.
అబ్బా! చూసారండి వీళ్ళిద్దరు మేధావులు. ఇటంట కాయిన్ పైకేస్తానంట, ఇటు కాన్ఫిడెన్స్‌గా చెప్పేస్తాడంట కానీ క్లారిటీగా చెప్పలేడంట. ఈ
నాకు చిన్నప్పుడు జోక్ ఉండేదండి. ఎవడో ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటున్నారట. ఒకడేమో గుల్లం గుల్లం అంటాడంట. అరే దాన్ని గుల్లం ఏంట్రా అంటే అది నాలుగు కాళ్ళు ఉంటుంది, దాని మీద ఎక్కుతాం కదా, అదేరా జంతువు గుల్లం గుల్లం అంటుంటే, ఒరే దాన్ని గుల్లం అనకూడదురా గుయ్యము అనాలి అన్నాడంటాడు రెండో వాడు.
<laughs> హ్మ్.
అదనమాట ఇది.
<laughs>
వీళ్ళిద్దరూ మేధావులు.
కాదండి.
కాయిన్ టాస్ కాన్ఫిడెన్స్ చెప్తా, అది కాన్ఫిడెన్స్ కాదు, క్లారిటీగా ఉండదు కానీ కాన్ఫిడెన్స్ ఉంటుందంట. సో వీడి క్లారిటీ ఉందా?
అదే.
వీడికైతే క్లారిటీ లేదు కదా వీడికైతే. ఎవడికి పోనీ ఈడి లాజిక్ లో చూసుకున్నా వినోద్ గాడికి.
ఈళ్ళు ఇద్దరిలో కూడా ప్రాబబిలిటీ అన్నది తెలీదండి ఆళ్ళిద్దరికీను. అసలు యాక్చువల్‌గా కాయిన్
అంటే నేను ఇంటర్వ్యూర్ నేను అనలేండి, వాడు మేబీ వాడు బాగా వేళ్ళు దూర్చి మసాజ్ చేస్తున్నాడు అనిపిస్తుంది అనుకోవచ్చు. అంటే unless we know something more.
లేదు. actual లేదు. నేనేమంటానంటే మనకు కూడా కామన్ సెన్స్ ఉంటది కదండీ. వీళ్ళందరూ కూడా వీడు ఏమేమి క్వెషన్స్ అడగాలన్నది, ఏం చెప్పాలన్నది అంతా ప్రీ స్క్రిప్టెడ్ అన్నమాట. ఎందుకంటే ఈడు ఇది ప్రమోషనల్ అండి. ఇప్పుడు ఈ తమన్ టీవీ ఏదో ఉంది కదా ఒకటి. ఆ టీవీలకెళ్ళినప్పుడు మీరు ఎలాగైతే ఈ ప్రమోట్ చేస్తారో, ఇప్పుడు ఈ అంజలి ఇంటర్వ్యూస్ అలాగే ఉంటాయి.
అవును
తెలుసు కదా మీకు? ఇదంతా ఏంటంటే ఈవెన్ అంజలి అతను కూడా ఇంటర్వ్యూ చేసింది. ఎవరో మన ఈ డిచ్కీ బాబా అంటారు కదా! తెలుసా మీకోటి?
అవునవును, ఇదంతా చెప్తారు కదా, fan girl fan boy type ఇంటర్వ్యూలు ఇవి. ఇంటర్వ్యూ అంటే
కరెక్ట్. ఇదన్నీ తెలుసనమాట. ఏం క్వెషన్ అడగాలి? వీడు యాక్చువల్‌గా వీడి ఇంటర్వ్యూ ఫ్లోలోని ఎవరిని ఆర్ఎస్ఎస్‌ని, జగ్గిని, తర్వాత ఎవరో మన మోడీని, మన హిందుత్వాన్ని, హిందువుల్ని, టెంపుల్స్‌ని ఎందుకు పట్టుకొచ్చాడంటే, ఈడు టచ్ చేయాలనుకున్న ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అయన్నీ వీడి చేత అడిగించి వీడు చెప్పాడనమాట.
అది వీడు 1 అవర్ ఇంటర్వ్యూలో వీడేదైతే వీడి ఛానెల్‌లో వీడేదైతే ప్రమోట్ చేసుకోవాలో అయన్నీ వీడి చేత అడిగి చెప్పించాడండి. అది.
అవును, చేయడం పైగా ఇక్కడ అది ఒకటైతే వీడు కళ్ళు తాగిన కోతిలాగా వీడేమో వీడు ఎగురుతుంటే వీడికి మీసాలు ఒత్తడం వీడు ఎవడు ఇంటర్వ్యూయర్.
ఆ! మీసాలొత్తున్నాడు. రైట్ అది. అన్నా మీరు ఎలా చెప్తారన్నా కాన్ఫిడెంట్‌గా అన్నాడు కదా! Confidence clarity. ఇంక ఇక్కడ ఆపనా? మీరు చెప్పేస్తారా? మనం చాలా టైమ్ అయింది. ఇంక మనం
Yeah, I think we can finish this off అండి. Finish this and then open call
చాలా ఆల్‌మోస్ట్ మనం అన్ని టచ్ చేసినట్టే కదా! అన్ని ఓకే.
<laughs> touch చేసాం అన్ని.
ఆ! అప్పుడు మీరు చెప్పండి. ఇది వినేసి చెప్పండి.
అంతే.
<chuckles>
సో బొమ్మ వస్తుందో బొరుసు వస్తుందో తెలీదు. కాన్ఫిడెంట్గా చెప్తారు చూడు జనాలు. అసలు
అవును. ఈడెలా చెప్తాడండి? పైకి ఎగరేస్తే జనాలను వదిలేసేయండి. బొమ్మ నేను కాయిన్ పైకేస్తాను. ఈ స్ట్రింగ్ గాడు ఏం చెప్తాడు? బొమ్మొస్తదో ఏమొస్తదో ఏం చెప్తాడు చెప్పండి? ఈడి దగ్గర ఏం ఆన్సర్ ఉంటది? ఈడెదురు చెప్పాలి కదా! బొమ్మొస్తదో అందరూ కాన్ఫిడెంట్‌గా చెప్పేస్తారండి. ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్స్ రాలేదండి. ఎవరొస్తారో ఎవడికి తెలుసు? వేణుస్వామి చెప్తాడు అంతే. వేణుస్వామి గాడు ఒక్కడే చెప్పగలడు. ఎవరు అది కూడా ఎవరు చెప్తారంటే రాష్ట్రాల్లో అధికారం తారుమారు అవుతుందని చెప్తాడు అంతే. ఏం తారుమారు అవుతుందని ఏ ఏ రాష్ట్రంలో తారుమారు అవుతుందో చెప్పడు. మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడనమాట. ఏం చెప్తున్నాడంటే ఈ 3 పార్టీల్లో ఒక పార్టీ గల్లంతైపోద్దన్నాడండి. ఎవరో మన ఆంధ్రాలోనంట ఏది ఒక తెలుగుదేశం, జనసేన, వైసీపీ ఒకటి అన్నాడు. ఏ పార్టీ పోతదండి అని చెప్పి ఔట్ అయిపోద్దండి అంటే అది ఇప్పుడు చెప్పంటాడు. ఎలా చెప్పవు అంటే గ్రహాలన్నీ అనుకూలించాలి. నేను చెప్తే మారుమోగుతుంటే చాలా డైనమిక్ అంటాడు. అంటే ఈడేంటంటే
గ్రహాలు అనుకూలించడం కాదు, పేపర్ లో కనీసం రావాలి. వేరే స్పెక్యులేటర్స్ ఎవరో వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు కనీసం పతనం అయిపోతుందంటే వీడు వచ్చేస్తాడు, గ్రహాలు కూడా అవే చెప్తున్నాయి అన్నాం కదా.
ఆ! గ్రహాలు కూడా. అదన్నమాట. వీడంట జనాలు హెడ్ పడతదో, టైల్ పడతదో తెలీదండి. హెడ్ పడతదో, టైల్ పడతదో జగ్గి చెప్పగలడా? మనం కాయిన్ ఫ్లిప్ చేస్తామండి. కానీ జగ్గి చెప్పగలడా? ఎన్ని సార్లు హెడ్ పడతదో, హెడ్ పడతదో, టైల్ పడతదో? ఈడే అంటే ఈడేంటంటే చెప్పే విధానం ఏంటంటే జనాలు హెడ్ టైల్‌కిను వీడి దగ్గర స్టఫ్ లేదండి. వీడేంటంటే బేసిక్‌గా మనకి చెప్తుంటారు చూసారా మనకి ఏంటంటే చుట్టూ కనిపించే చిన్న చిన్న పిచ్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి చూసారా? ఏది వాచ్ ఉందనుకోండి. ఈ వాచ్ నువ్వు కాదు. ఈ నువ్వు గ్లాస్ నువ్వు కాదు. ఈ చెయ్యి నీది కాదు.
నువ్వు అక్యుములేషన్, నీ మీద పొరలు ఉన్నాయి, అవన్నీ పీకితే అడుగు నులిపోయి ఉంటుంది.
టైప్ ఆఫ్ ఆ! అవును. ఇప్పుడు బర్గర్ తిన్నాడనుకోండి. బర్గర్ అక్యుములేషన్ అయిపోయిన వాడికిను, పులిహోర తిన్న వాడికి అక్యుములేషన్‌కి దాంట్లో నువ్వు అనే కాన్సెప్ట్ ఏమి ఉండదు గదా!
అవును, పులిహోరలో పులి ఉండదు కదా ఎక్కడ.
సేమ్ అంతే. ఈ జగ్గి గాడు చెప్పే జగ్గి అన్న మన జగ్గి చెప్పేదిను, ఈ వినోద్ గాడు మన స్ట్రింగ్ గాడు చెప్పేదానికి పెద్ద డిఫరెన్స్ ఏమి లేదు.
కొంతమంది సెలబ్రిటీలు వెళ్ళి స్పీచ్లు ఇస్తుంటే ఏదో మా స్టూడెంట్స్ దగ్గర ఏదో మాట్లాడాలని చెప్పి మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి అని చెప్పినప్పుడల్లా నాకు ఎంత నవ్వు వస్తుందంటే
అరే! నిన్ను చూసినా మాకంతే నవ్వొస్తుందిరా. ఈడేమంటున్నాడు తెలుసా ఈడు? ఎవరన్నా కాన్ఫిడెంట్‌గా చెప్పాలి అని మనకి ఈ పర్సనాలిటీ డెవలప్‌మెంట్ క్లాసెస్ ఉంటాయి కదా! మనకి వాళ్ళు చెప్తారు కదా! స్టూడెంట్స్‌కి మీరు కాన్ఫిడెంట్‌గా ఉండాలని చెప్పేసి. అది చెప్తే నవ్వొస్తదంట ఈడికి. సో, ఈడిని చూస్తే మనకే నవ్వొస్తుంది కదా! సో, మీరు
వీడు ఏమనుకుంటాడు ఏంటారండి, ఇప్పుడు యాక్చువల్ గా అక్కడికే వచ్చింది. వీడు ఏమంటాడంటే వీడు ఏదో పెద్ద దాన్ని ఏదో ప్యాకేజ్ చేయడానికి ట్రై చేశాడు, ఏదో పంచ్ డైలాగ్ కాన్ఫిడెన్స్ లేదు క్లారిటీ నాకు ఉందని. అంటే వీడు అనేది ఏంటంటే నాకు జ్ఞానం ఉంది అంటున్నాడు, క్లారిటీ అంటే.
అవును.
లైక్ అంటే నెక్స్ట్ ఏంటంటే నీకు ఏదైతే కాన్ఫిడెంట్ గా నువ్వు మాట్లాడతావో, ధైర్యంగా మాట్లాడతావో, ధైర్యం అనే దాంట్లో జ్ఞానం ఉండక్కర్లేదని వాడు అనేది. అందుకని మీరు కాయిన్ టాస్ వేస్తే మీకు తెలియదు కదా ఏది పడుతుందో, అయినా సరే కాన్ఫిడెంట్ గా కాల్ చేస్తాం కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఇండియా క్రికెట్ మ్యాచ్ ఉందనుకోండి, ఇండియా కెప్టెన్ ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ నాకు తెలీదు. So India cricket captain toss call చేస్తారు కదండి ఎవరో ఒకళ్ళు టాస్ వేసినప్పుడు, రైట్? సో ఇప్పుడు టాస్ ఓడిపోయాడు అనుకోండి కెప్టెన్, మనం పెయిన్లెస్ చేయం.
హ్మ్.
కానీ వాడు బ్యాటింగ్ సరిగా చేయలేదు అనుకోండి పెయిన్లెస్ చేస్తాం. అంటే ఏంటి, వీడికి బ్యాటింగ్ చేత కాదని తిడతాం, కానీ వీడికి టాస్ గెలవడం చేత కాదని తిట్టం మనం, ఎవరిని తిట్టం.
కరెక్ట్. అవును.
ఎందుకంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కాయిన్ టాస్ అనేది గేమ్ ఆఫ్ ఛాన్స్ అని చెప్పాను, రైట్?
అవును.
అంటే ఏంటి ఇక్కడ, అక్కడ కాన్ఫిడెన్స్ ఉండడం పాయింట్ మ్యాటర్ కానే కాదు. సో జ్ఞానం ఉన్నప్పుడు దాంతో వచ్చిన కాన్ఫిడెన్స్ ఏ ఉండాలి కాన్ఫిడెన్స్ అంటే. అంతేగాని నాకు ఏ విషయం తెలియనప్పుడు కాన్ఫిడెన్స్ ఉండడం అనేది అన్నది చాలా డేంజరస్. దానికి లివింగ్ ఎగ్జాంపుల్ వీడు ఎవడు, మన స్ట్రింగ్ వినోద్ గాడు. మన ఈ దారం మందారానికి తెలియని విషయం ఏంటంటే వీడి క్లారిటీ ఉందని భ్రమలో ఉన్నాడు, కానీ లేదు అది కూడా.
అవును. అవును. అది
ఎందుకంటే మీకు క్లారిటీ ఉందనుకోండి, అంటే మీకు నాలెడ్జ్ ఉందనుకోండి, you should be able to demonstrate that, number one.
హ్మ్.
Number two, దాన్ని మీరు ఆబ్జెక్టివ్ గా డిమాన్స్ట్రేట్ చేయడం ఒకటి. నెంబర్ టూ ఏంటంటే కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏం ఉండకూడదు. ఇంకా
ఆ! ఈడు ఎంత
ఇప్పుడు మనమే బోచుడు కౌంటర్ ఆర్గ్యుమెంట్లు ఇచ్చి వీడు చెప్పినవన్నీ ఎంత దరిద్రమైన, అసలు ఎంత ఒక అసంబద్ధమైన విషయాలు ఉన్నాయి, అసలు ఒక నాన్ సెన్సికల్ ఐడియాస్ ఉన్నాయి, వీడికే తెలియని విషయాలు వీడు అసలు వాటి గురించి ఎట్లా వీడు నోటికి వచ్చినట్టు వాగాడు అన్నది మనం ఇప్పుడు కూడా చూపించాం కదా మనం.
యాహ్! మీరు ఈ స్లైడ్ చూపించే ముందు నేను ఇది పెడతానండి. వీడు యాక్చువల్‌గా పురాణాల్లో వీడికున్న జ్ఞానం చూసి మీకు ఇంకా అసల మెంటల్ ఎక్కుద్దనమాట.
వాళ్ళకున్న కాన్షియస్‌నెస్‌లో ప్రపంచం అనే ఒక మాట ఎందుకంటారు? ప్రపంచం అంతా హిందుత్వం ఒకటి ఉంది కాబట్టి. There was no other. Simply there was no other.
అవును.
అది ఉంది కాబట్టి ప్రపంచం అంతా వాళ్ళు చూడాలి. రకరకాల ఈ వాయుదేవుడు ఇక్కడ కుంతీదేవితో చెప్తాడు. ఇక్కడ నువ్వు పగలుంటుంది అనుకుంటున్నావు. పలానా ప్రాంతంలో చీకటి ఉంటుంది. Because he knows it. Earth మ్యాప్‌ని అవన్నీ ఉన్నాయన్నమాట. సో, ఇదొకటే
ఈ నోస్ అంటే ఇప్పుడు కుంతి దగ్గరికి వాయుదేవుడు వెళ్తాడు. గుర్తుందా మీకు? ఏది బిడ్డని ప్రదర్శించడం.
అవును.
వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఇంతకుముందు నేను చెప్పిన ఆవాహన లాంటివే చేస్తారండి. ఏది అంటే అదొక మంత్రం అనమాట. అంటే దానికి వేరే ఎక్స్‌ప్లనేషన్ ఉంది. నేను తర్వాత చెప్తాను అది. మన టాపిక్ డివియేట్ అవుతాం గనక. కుంతి దగ్గరికి వాయుదేవుడు ఎళ్లి అన్నాడంట. ఏంటి నువ్వు ఇక్కడ పగల ఉంది నీకు, ఇంకో చోట ఎక్కడో రాత్రి ఉందంట. అని మొత్తం భూగోళం మొత్తం అంతా ఐడియా ఉందంట. ఏది మ్యాప్ ఉందంట. ఎక్కడుంది మ్యాప్?
Knows it.
ఎర్త్ మ్యాప్ని అవన్నీ ఉన్నాయన్నమాట.
ఈ పురాణాల్లో ఎర్త్ మ్యాప్ మొత్తం ఉందంట. ఏది ఈ మహాభారతమే కదా! మహాభారతంలోని ఎక్కడుందిరా? మహాభారతంలోని ఈ స్ట్రింగ్ అని చూపించమని చెప్పాలి. ఏ శ్లోకంలో ఎర్త్ మ్యాప్ ఈ భౌగోళికము మొత్తం అంతా ఓవరాల్ గ్లోబల్ ఐడియా. అంటే ఈడేం చెప్తున్నాడంటే మనకి ఇప్పుడు తెలిసింది అమెరికాలో రాత్రి అయితే ఇండియాలో పగలని, కానీ వాయుదేవుడికి ఓవరాల్‌గా మొత్తం ఉందంట ఐడియా. అంటే ఆ వాయుదేవుడు చెప్పాడంటే వ్యాసుడికి తెలుసనమాట. వ్యాసుడికి తెలుసంటే భూమి అనేది గుండ్రంగా ఉంది, రకరకాల టైమ్ జోన్స్ ఉంటాయని మనకు ముందే తెలుసు. ఆ మ్యాప్ మొత్తం అంతా ఉందని చెప్తున్నాడు. అది ఈడు చెప్పేది. ఈడు తెలివితేటలు అయ్యండి. విన్నారా? వీడేంటంటే వాయుదేవుడికి కూడా ఒక చోట రాత్రి, ఒక చోట పగలు ఉంటదని చెప్పాడంట. మీకు ఓ మాట చెప్పాను గుర్తుందా? పరాశరుడు సత్యవతిని పడవలో నది దాటిస్తా ఉంటది సత్యవతి పరాశరుడిని. అప్పుడు ఆమెని చూసి మోహించి ఆమె బట్టలవి చూసి చీర అది తొలగితే సంథింగ్ నేను నీతో సంగమించాలనుకుంటున్నా అంటాడనమాట. అప్పుడు సత్యవతి ఏమంటుంది, స్వామి మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళతో చేపలో దాంతో చేయించా అంటే ఏం చేయొచ్చో తప్పులేదు, నీ మొత్తం స్మెల్ అంతా తీసేస్తానని చెప్పేసి ఆమెకి యోజన గంధి అని పేరు అనమాట. మంచి పెర్ఫ్యూమ్ వచ్చేలా చేస్తాడు. ఏం లేదు, ఒక సెంటు బాటిల్ కొని ఇస్తాడు అంతే. ఆ తర్వాత ఏం చేస్తదంటే, అది చాలా చీకటిగా ఉంది, మరి ఇప్పుడు పట్టపగలు మనం చేసుకోవచ్చా అంటే నీకేం అవసరం లేదు చీకటి చేసేస్తానని చెప్పి మొత్తం అంతా చీకటి చేసేస్తాడనమాట. చీకటి చేసేసిన తర్వాత ఆ అమ్మాయితోనే సంగమించిన తర్వాత మళ్ళీ ఏం వరం ఇస్తాడు? నీ కన్యత్వం చెడిపోకుండా నేను చూసుకుంటానని చెప్పి వరం ఇస్తాడంట. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా మిగతా గ్రంథాల్లో దేవుళ్ళు ఎవరినైనా చెరిస్తే పాతివ్రత్యం పోతది. అదే మన పురాణాల్లో ఋషులు కనుక చెరిస్తే వాళ్ళకి తిరిగి కన్యత్వం ప్రదర్శిస్తారంట. అంటే వీళ్ళు ఎంత జనాల్ని బకరా చేస్తున్నారంటే వాళ్ళు ఒక రకమైన బ్రెయిన్ వాష్ చేస్తున్నారనమాట. ఋషులు మీతో సంగమించినా సరే మీకు కన్యత్వం పోకుండా వాళ్ళు వరం ఇస్తున్నారని. యాక్చువల్గా కుంతి కూడా పంచకన్యల్లో ఒక కన్య. మీకు తెలుసు కదా, మీకు పంచకన్యలు ఉంటారు ఎవరు అందులో పంచకన్యలో ఒక కన్య అనమాట.
అవును.
అంటే ఏంటి, మీరు సూర్యుడొచ్చి బిడ్డను ప్రదర్శిస్తాడు, వాయుదేవుడు వచ్చి బిడ్డను ప్రదర్శిస్తారు. ఎవరితో మీరు ప్రదర్శించిన నియోగంలో బిడ్డలను కన్నా సరే కన్యత్వం చెడిపోకుండా వరం ఇచ్చేది ఈ ఋషులు అనమాట. ఈ పరాశరుడు అంటాడు అనమాట. సో ఈడు ఇంకా అటువంటి అజ్ఞానంలో ఉన్నాడండి వీడు. వీడు పురాణాల్లోని మన ఎర్త్ మ్యాప్ అంతా ఉందని చెప్తున్నాడు కదా, వీడి జ్ఞానం ఇదనమాట. సో మీరు ఈ పాయింట్ని కంటిన్యూ.
మనకు కావాల్సింది క్లారిటీ అన్న, కాన్ఫిడెన్స్ అవసరం లేదు.
ఇది ఎక్కడ ఆపనా చాలా?
యా చాలండి, నెక్స్ట్ స్లైడ్. సో ఇప్పుడు ఏంటంటే బేసిక్ గా మన మందారానికి ఉన్న పట్టుకున్న దాన్ని dunning kruger effect అంటారు దీన్ని. సో దీంట్లో ఏంటంటే నాకు తెలిసి మీరు ఫుల్ స్క్రీన్ పెడతారా? ఇది తెలుగు సరిగ్గా కనబడట్లేదు.
ఇది ఫుల్ పెడతాను, ఇది ఫుల్ స్క్రీన్.
ఇప్పుడు మనవాడు చెప్పాడు కదా, నాకు ఉన్నది కాన్ఫిడెన్స్ కాదు, నాకు ఉన్నది క్లారిటీ అని. వీడికి క్లారిటీ ఉందని అనుకుంటున్నాడు, కానీ వీడికి ఉన్నది కేవలం కాన్ఫిడెన్స్ మాత్రమే. అంటే ఏంటంటే వీడు వీడి వీడి ఏమంటారు వీడి సెల్ఫ్ గ్రేడింగ్ అన్నది, అంటే వీడి self reporting of his ability అన్నది చాలా ఎక్కువ ఉంది compare to what he actually knows. అది సో వీడి క్లారిటీ లేదు, వీడి క్లారిటీ యాక్చువల్ గా ఉందని భ్రమలో ఉన్నాడు. సో ఈ డిఫరెన్స్ ఉంటుంది చూడండి, ఆ డెల్టా, అది అంత సెల్ఫ్ రిపోర్టెడ్ కాంపిటెన్స్ లెవెల్స్ లో అంత డిస్పారిటీ ఉండడాన్ని dunning kruger effect అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు దీనికి ఇంకో కాన్సిక్వెన్స్ ఏంటంటే, మామూలుగా మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది లేదా నాలెడ్జ్ ఎంత ఉంది వర్సెస్ ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నది అని మనం చూసుకున్నాం అనుకోండి, I think this is usually this is we can understand. మనకు కూడా ఇప్పుడు చాలా సందర్భాలు ఎలా ఉంటుందంటే, మనకి కొత్తగా ఏమైనా తెలిసింది అనుకోండి, లేకపోతే మనం నేర్చుకున్నాం అనుకోండి ఏదో ఒకటి, whether if you're learning something, ఒక స్కిల్ నేర్చుకున్నాం అనుకోండి, మొదట్లో మనకి ఎంతూజియాజం వల్ల కానీ what ever reasons వల్ల కానీ మనకి ఎక్కువ తెలియకపోయినా చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది విపరీతంగా, మనం దాని గురించి మాట్లాడినా మాట్లాడేస్తాం. కానీ when you start actual gaining more and more knowledge, మనకి ఇంకా క్లారిటీ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కొంత తగ్గి తర్వాత మళ్ళీ పెరుగుతుంది. మీకు ఫైనల్ గా మీరు చూస్తే ఎక్స్పర్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత బాగా రైట్కి వెళ్తే కనుక మీకు ముందు ఎంత కాన్ఫిడెన్స్ ఉండేదో అంత ఉండదు యాక్చువల్ గా, దానికన్నా కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్.
But that's like a plateau, where you'll plateau.
హ్మ్.
So అలా ఉంటుంది. సో ఇప్పుడు మీరు fresh out of computer science engineer, ఏదో కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళని ఏఐ అప్పుడే డిగ్రీ వచ్చిన వాళ్ళు ఏఐ గురించి అడగడానికి, మీకు ఏఐ మీద పనిచేస్తున్న వాళ్ళు మెషిన్ లెర్నింగ్ ఎంఎల్ ఇంజనీర్స్ ని ఏఐ గురించి అడగడానికి వాళ్ళు చెప్పే ఉన్న ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడతారనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. మన కనుక చూడండి, చాలా చిన్నపిల్లలు కొంతమంది చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతుంటే మనం ముచ్చట పడుతుంటాం కదా, కాలేజ్ పిల్లలు లేకపోతే సొసైటీ గురించి చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే
అవును. ఇప్పుడు కొంతమంది భగవద్గీత ఈ మధ్యన ఒక అబ్బాయి భగవద్గీత చెప్తుంటాడనమాట. భగవద్గీత అనేది నీకు ఒక యూజర్ మాన్యువల్ లాంటిది. మనిషి ఎలా బతకాలని చెప్పేసి ఆ కుర్రాడు చాలా కాన్ఫిడెంట్‌గా చెప్పేస్తూ ఉంటాడు. మీరు విన్నారా ఈ మధ్యన?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
వాడు అంటే ఒక చిన్న ప్యారట్ ఉందనుకోండి. ఒక చిలకకి పలుకులు నేర్పితే ఎలా ఉంటదో, చిన్న పిల్లలు స్టేజ్ మీదకొచ్చి ఒక ఐఫోన్ ఎలా పనిచేస్తుందో, లేకపోతే ఒక వాషింగ్ మెషిన్ ఎలా పనిచేస్తుందో మనకి యూజర్ మాన్యువల్ ఉన్నట్టుగానే, భగవద్గీత అనేది మన హ్యూమన్స్‌కి ఒక యూజర్ మాన్యువల్ అని చెప్తే, ఆ జడ్జ్ ఆశ్చర్యపోతుందనమాట. ఆ! వావ్! అని చెప్పేసి. దాన్ని ఈళ్ళందరూ వైరల్ చేస్తున్నారు దాన్ని. అంటే వాడు ఎక్కడున్నాడంటే ఈ 100% మనోడు ఎక్కడున్నాడంటే చిన్న పిల్లోడు గనక మనం ఏం అనట్లేదనుకోండి. ఈడు ఇది నేనేం చేస్తానంటే స్లైడ్ వల్ల మీకు కనిపించట్లేదు. ఇది ఒకసారి ఉండండి. నేనేం చేస్తానంటే ఇది మీకు 100% ఇలా మాక్సిమైజ్ చేస్తాను. బాగా కనిపిస్తుంది. కనిపిస్తుందా మీకిది?
యా ఎవడు కనబడుతుంది.
ఇదండి. వీడిక్కడున్నాడండి. ఇది చెప్పండి మీరు. నేను
సో ఇప్పుడు ఇది ఫుల్ స్క్రీన్ పెట్టేసండి sir slide. I think this is
ఇలా స్లైడ్స్ పెట్టేసానా ఫుల్‌గా?
full screen ఇలా ఉంచండి, ఇది బాగానే ఉంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అంటే ఇది ఎగ్జాక్ట్లీ మీరు ఇందాక చెప్పారు కదండి, అంటే పిల్లలు భగవద్గీత ఫిలాసఫీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడతారండి, వాళ్ళకి ఏం తెలియదు యాక్చువల్గా దాని గురించి.
వాళ్ళు జస్ట్ మాట్లాడుతున్నారు అంతే కాన్ఫిడెంట్ గా. అట్లాగే చూడండి, ఇప్పుడు 17 ఏళ్ళు 16 ఏళ్ల పిల్లలు, మీరు యాక్టివిస్టులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడతారు, మాకేం కావాలి ఇది కావాలని చెప్పని. ఆబ్వియస్లీ ఏంటంటే it is all confidence. They don't know stuff, అంటే they don't know how the world works, they don't know ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎలాంటి ఇన్సెంటివ్స్ తో ఎలాంటి కాన్సిక్వెన్సెస్ జరిగే అవకాశాలు ఉంటాయన్నది వాళ్ళకి తెలీదు. They don't understand any of that. వాళ్ళకి ప్యాషన్ ఉంది అంతే, వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ అక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి. సో మామూలుగా చూసుకుంటే కనుక మీకు మనకి ఎప్పుడైనా సరే మనం ఏదో నేర్చుకుంటున్న ఏ విషయంలోనైనా సరే మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇలా పీక్ అవుతాయి with respect to knowledge. So ఏం కాన్ఫిడెన్స్ లేకున్నా చాలా, అంటే ఏం ఎక్స్పర్టీస్ లేకపోయినా చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతుంటాం. ఉదాహరణకి కోవిడ్ టైంలో చూడండి, కాన్స్పిరసీ థియరీలు మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, లేదా కోవిడ్ టైంలో అది ఎందుకు వస్తుంది, కోవిడ్ అన్నది మీకు సెన్స్ ఆఫ్ స్మెల్ అట్లా పరుచూరి మల్లిక్ ఉన్నాడుగా, ప్రైమ్ ఎగ్జాంపుల్. అది తెలియదు యాక్చువల్గా ఏమి, కానీ ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడతారు చూడండి. సో
అది ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక చిన్న పాయింట్ ఇది, పేర్లు చెప్పకుండా. యాక్చువల్‌గా ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించేసి ఎళ్ళిపోయిందనమాట. ఎళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు. అమ్మాయిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పిందన్నమాట. How do you know అంటే, yes I know he is the one. Yes my heart క్లోజ్‌గా ఉన్నాడు. నేను చూడగానే కనిపెట్టాను. అతనే నా భర్త అని చెప్పేసిందనమాట. చాలా కాన్ఫిడెంట్‌గా. చెప్పిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత ఎంతో వాళ్ళిద్దరు విడిపోయారనమాట. మళ్ళీ బ్యాకొచ్చింది ఆ అమ్మాయి. అంటే ఇప్పుడు ఆ కాన్ఫిడెంట్ లెవెల్ ఎలా ఉంటదంటే, ప్రేమించినప్పుడు ఈడే నాకు సరైన మ్యాచ్, నేను చూడగలనే కళ్ళలో చూసి కనిపెట్టేసాను అన్నది, ఇది ఇక్కడ 100% ఈ రేంజ్‌లో ఉంటదనమాట. కానీ ఎప్పుడైతే మీరు వాళ్ళ కోసం నిజాలు తెలుసుకున్న తర్వాత లైఫ్ అంటే ఏంటి? నిజం అంటే ఏంటి? What I missing అని తెలుసుకున్న తర్వాత నెమ్మదిగా ఇలా డౌన్ కాన్ఫిడెన్స్ లెవెల్ డౌన్ అయిపోతది. సో, చాలామంది ఈ యంగ్ ఏజ్‌లోని ఈ మన ఇన్‌ఫాక్చుయేషన్ లేకపోతే అట్రాక్షన్ వల్ల ప్రేమించిన వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇక్కడ ఉంటదనమాట. ఆళ్ళకేం తెలీదు లైఫ్ అంటే ఏంటో. సో, తర్వాత ఇలా దిగిపోద్దనమాట.
అవును, అండ్ యాక్చువల్ గా దిగడం మంచిదే, it is healthy. అంటే అది ఎందుకంటే రియలిస్టిక్ గా రియాలిటీ గురించి ఇంకా బాగా తెలిసినప్పుడు జరిగేది అది. కానీ అట్ the same time తర్వాత మీకు పెరుగుతుంది కాన్ఫిడెన్స్, అంటే you will become an expert, అంటే there is no question about it. But overall గా పీపుల్ అండర్గో this phase ఇదైతే ఉంటుంది. ఇప్పుడు మనం లాస్ట్ వీక్ ధర్మ మార్గం భాస్కర్ రాజు గురించి మాట్లాడుకున్నాం కదా, అతను కూడా అక్కడే ఉన్నాడు, మనోడు వాడు కూడా అతను కూడా అక్కడే ఉన్నాడు.
అవును.
వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళకి తెలియదు, వీళ్ళకి వీళ్ళు ఒకటే చూడడం వల్ల ఏంటంటే అదే అన్ని అనుకుంటారు, అనుకుని ఆ పీక్ దగ్గర కూర్చుంటున్నారు. That is a problem.
ఇప్పుడు భాస్కర్ రాజు గర్భోపనిషత్తు చెప్పినప్పుడు ఇక్కడున్నాడండి. కాన్ఫిడెంట్‌గా చెప్పేసాడు 100%.
Yeah exactly
మనం గర్భోపనిషత్తులో ఏముందో చూపించేటప్పటికి ఆల్‌మోస్ట్ కిందకొచ్చేసాడు.
రావాలి. అవును, అది తెలిస్తే అతనికి సింక్ ఇన్ అయితే కనుక రియలైజ్ అయ్యాడు అనుకోండి, అవును కరెక్ట్ అని చెప్పిన, if it sinks in then it will come down, and that is a good thing, it's a healthy thing for you to be not lose confidence in things that you think that you have known before. That is actually good thing.
చాలా మంది చాలా మంది ఏమన్నా సబ్జెక్ట్, సబ్జెక్ట్ అన్నారన్నమాట. ఆ! అరే మీ మీ ఛానెల్‌లో సబ్జెక్ట్ లేదు. అందరూ జనాలందరూ అనుకుంటున్నారంట. సబ్జెక్ట్ లేదు మీ దానికని. అరే సబ్జెక్ట్ అంటే ఇదేరా! మేము చెప్పేదే సబ్జెక్ట్. ఇప్పుడు ఇది చెప్పాం కదా! ఇది. ఈ dunning kruger effect చెప్పింది సబ్జెక్ట్ ఒకటి. గర్భోపనిషత్తు ఓపెన్ చేసి చెప్పింది. ఈ హిందుత్వ మన ధర్మరక్షక బక్రా ఛానెల్స్ చెప్పేది ఇక్కడున్నారనమాట మీరు. సో, మేము రియాలిటీ తీసుకొచ్చేసేసి ఒరేయ్ స్క్రిప్చర్స్‌లో ఏముంది? ఏ స్క్రిప్చర్స్‌లో అయినా సరే హిందూ గ్రంథాలైనా, ఖురాన్ అయినా, బైబిల్ అయినా ఏముంది అని చెప్పడమే సబ్జెక్ట్. సో, సబ్జెక్ట్ అంటే ఇదే. కంటిన్యూ చేయండి.
సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ పైన పీక్ ఉంది కదండి, ఆ 100% కాన్ఫిడెన్స్ పీక్, నాలెడ్జ్ ఏం లేనప్పుడు.
హ్మ్. 100% అవునండి. అవును.
సో దాన్ని మౌంట్ స్టూపిడిటీ అంటారు దాన్ని.
హ్మ్.
సో యాక్చువల్ గా కాన్స్పిరసీ థియరీలు మాట్లాడేవాళ్ళు, ఈ హిందుత్వ హిస్టరీ మాట్లాడేవాళ్ళు, చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడేవాళ్ళు వాళ్ళందరూ అక్కడ పాగేసి కూర్చున్నారు, టెంట్లు వేసుకుని అక్కడ కూర్చున్నారు, క్యాంప్ లో ఉన్నారు అక్కడ.
హ్మ్.
సో ఎవరెస్ట్ పీక్ ఎక్కినట్టు ఇది బాగా ఎక్కుతారు అనమాట, అది ఎక్కి అక్కడ ఉన్నాడు. మన దారం మందారం వినోద్ అయితే వాడు అక్కడే ఉన్నాడు ప్రస్తుతం. అయితే నాకు తెలిసి ఇంకా ఎక్కుతున్నాడేమో కూడా, ఎందుకంటే you never know how what's the level of maximum level of stupidity one can exhibit. ఇప్పుడు మీరు
ఆడక్కడే ఉన్నాడండి. వాడెందుకు అక్కడ ఉన్నాడంటే 2 పాయింట్లు చెప్తాను ఇక్కడ. ఒకటేమో చూసారా నేను హఠ యోగా చేసి 6 మంత్స్ గాలిలో తేలానని చెప్పాడు కదా!
అప్పుడు చాలా దగ్గరికి వచ్చాడు యాక్చువల్ గా.
ఆ! అక్కడున్నాడు. తర్వాత ఇంకోటి
మరి మదనపల్లి బ్యాచ్ ఎక్కడుందో నాకు తెలియదు. అలాంటప్పుడు మదనపల్లి బ్యాచ్ పీక్ లో ఉందనుకుంటే కనుక వీడు దాని దగ్గరికి వచ్చాడు అనుకోవాలి. ఇంకా వీడు క్యాంప్ 4 లో ఉన్నాడు, ఎవరెస్ట్ క్యాంప్ 4 లాగా.
ఆ! వీడి దగ్గరికొచ్చాడు. రెండోసారి ఏం చెప్పాడంటే ఆ! మనం దేవుడంటే ఏదో సౌమ్యంగా ఆలోచిస్తాం తప్ప వస్తే నీకు షివరింగ్ వచ్చేస్తది. ఆల్రెడీ పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అన్నాడు కదా! అప్పుడు కూడా ఇక్కడే ఉన్నాడాడు.
అవును. ఇప్పుడు మీరు చూడండి కొన్ని, నేను ఊరికేదో మనం అంటే ఊరికేదో అనట్లేదు అట్లాగా. మీరు చూడండి వాడు చెప్పిన విషయాలు చూస్తే కనుక, అంటే ఓవరాల్ గా రఫ్ గా చూసుకుంటే కాన్ఫిడెన్స్ వర్సెస్ క్లారిటీ గురించి మాట్లాడాం కదా మనకి. సో వీడి క్లారిటీ ఏం లేదు, లేకపోయినా ఉందనుకోవడం, సెల్ఫ్ రిపోర్టెడ్ క్లారిటీ చాలా ఎక్కువ ఉందనుకోవడం, యాక్చువల్ గా ఉన్న క్లారిటీకి దానికి చాలా డిఫరెన్స్, వ్యత్యాసం ఉండడం అనేది that's what Dunning Kruger effect is.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు సద్గురుకి, జగ్గి వాసుదేవ్కి, జావేద్ అఖ్తర్కి అయిన డిస్కషన్ లో ఎవరు దాని అంటారు ఎవాల్యుయేట్ చేయలేకపోవడం, అంటే ఎవరెవరిని లాజికల్ గా కౌంటర్ చేయగలిగారు అన్నది ఎవాల్యుయేట్ చేయలేకపోవడం, that is another example. Number 3, spiritual dictatorship వద్దు వీడికి. చెప్తున్నాడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పింది మాత్రం వీళ్ళు ఆది శంకర what ever ఈ స్వాములు వీళ్ళు చెప్పింది అనుకోకూడదు, ఇది కూడా మా కల్ట్ ఏదైతే ఉందో మా కల్ట్ కూడా అది కూడా చీజ్ మెల్టే అనుకోవడం అనమాట. సో అంటే అది కూడా మంచిదే అనుకోవడం అనమాట. సో స్పిరిచువల్ డిక్టేటర్షిప్ వద్దు వీడికి, కానీ వీడికి పొలిటికల్ డిక్టేటర్షిప్ కావాలి మన మందారానికి. చెప్తున్నాడు ఏంటి చాలా స్ట్రాంగ్ చట్టాల్లో ఏంటి ఈడీ లాంటిది ఉంటేనే మనకి ఏదో మిలిటరీ రూల్ సాధ్యమవుతుందని ఏదో చెప్పాడు యాక్చువల్ గా ఇంటర్వ్యూలో.
అవును.
అండ్ తర్వాత పాయింట్ ఏంటంటే మిలిటరీ రూల్ సాధ్యమవుతుందని ఏదో. తర్వాత విషయం ఏంటంటే ఇంకోటి వాగేసాడండి. ఏంటంటే ఐన్స్టైన్ చూడండి ఆటమ్స్ కేసు అలా చూస్తూ చూస్తూ అలా అతను గివప్ చేయలేదు, అలా లోతుకి వెళ్తూనే ఉన్నాడు, ఆటమ్స్ చూసాడంట ఐన్స్టైన్. ఐన్స్టైన్ అసలు ఎక్స్పెరిమెంటల్ ఫిజిస్ట్ కాదు, ఐన్స్టైన్ థియరిటికల్ ఫిజిస్ట్. ఐన్స్టైన్ బోర్డుల కేసు చూశాడు, బ్లాక్ బోర్డుల కేసును పుస్తకాల కేసు చూశాడు ఐన్స్టైన్, ఆటమ్స్ కేసు చూడలేదు ల్యాబొరేటరీలో. ఇంకొకటి ఏంటంటే ఐన్స్టైన్, సో అది అంటే ఇది అది కూడా తెలియదు ఆఖరికి.
నెక్స్ట్ చూడండి, అంటే అల్టిమేట్ చెత్త పాయింట్ ఏంటంటే వీడి గురించి వీడు ఎట్లా చెప్పుకుంటాడు అనేది మీరు గమనించండి. వీడు యాక్చువల్గా ఇదే ఇంటర్వ్యూలో ఏమన్నాడంటే, నేను మొదట్లో సివిల్స్ ప్రిపేర్ అయ్యాను, నేను ప్రిపేర్ అయినప్పుడు నేను రాసుకుని పెట్టుకునేవాడిని, నాకు బోల్డ్ ఐడియాస్ ఉండేవి, ఏవో గాంధీ గాడ్స్ ఏవో రాసుకున్నాను. కానీ పాయింట్ ఏంటంటే వీడు సివిల్స్ ప్రిపేర్ అయ్యానని పెట్టుకుని చెప్పుకున్నాడు వీడు. సో వీడు బీటెక్ అయిన తర్వాత వీడికి జాబ్ రాలేదు, ఉద్యోగం రాలేదు అనుకుంటా బహుశా.
హ్మ్.
మధ్యలో ఏషియా ఫౌండేషన్ లో జాయిన్ అవడానికి ముందు వీడేదో సివిల్స్ ప్రిపేర్ అయ్యాడేమో మరి.
హ్మ్.
పాయింట్ ఏంటంటే
మీరు చెప్పండి. నేను అది తీసాను స్లైడ్ ఇంకా అవసరం లేదా?
యా యా సో వీడు ఏమన్నాడంటే యాక్చువల్గా ఇంకో దారి మధ్యలో ఇంటర్వ్యూలో చెప్పాడు, వేరే దేశాల్లోట ఇప్పుడు ఇళ్ళు కట్టుకున్నాం అనుకోండి, మీరు మామూలుగా ఇప్పుడు ప్రతి టౌన్ కి కోడ్ ఉంటుంది కదా, మీరు ఇంటికి ముందు ఇంత స్పేస్ వదిలేయాలని చెప్పి ఇట్లాంటివి ఉంటాయి కదా, అది ఎవరైనా వైలేట్ చేశారనుకోండి,
హ్మ్. హ్మ్.
వీడు చెప్తున్నాడు ఏంటంటే అమెరికాలో అయితే FBI వచ్చేస్తుంట.
ఆ! అవును. ఎవరైనా కంప్లెయింట్ చేస్తే
ఏంటి మీ ఊళ్ళో టౌన్ మున్సిపాలిటీ కోడ్ ని ఎన్ఫోర్స్ చేయడానికి FBI వస్తుందంట. వీడు క్యాండిడేట్ సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు.
హ్మ్.
వీడు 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 లక్ష్మీకాంత్ పాలిటీ చదివిన ముఖమేనా వీడిది? అందులో క్లియర్గా ఉంటుంది కదా ఎవడెవడు ఏ స్థాయిలో ఏ పనులు చేస్తారని చెప్పని. FBI పని ఏమిటి? ఏంటి అరిజోనాలో అదేదో ఏంటి ఫీనిక్స్కి వెళ్ళి అక్కడ లోకల్ గా కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ కోడ్లు ఎన్ఫోర్స్ చేయడమా FBI పని? FBI ఉన్నది అందుకన. ఇది కుక్కే గాడికి తేడా తెలియదు వాడికి, ఈ ఈ ఈ బత్త ఈ ఈ ఈ తింగరోడికి. వీడు సివిల్స్ ప్రిపేర్ అయ్యాడా? ఏం ప్రిపేర్ అయ్యాడు? 2 పేజీలు చదివాడా? లక్ష్మీకాంత్ పాలిటీ చదువుతారు కదా ఫస్ట్ అందరూ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేసేది ఏంటంటే లక్ష్మీకాంత్ రాసిన పాలిటీ పుస్తకం చదువుతారు, ఇండియన్ పాలిటీ గురించి. అది చదివిన ఎవరికైనా అర్థమయ్యే విషయం ఏంటంటే రకరకాల స్థాయిల్లో రకరకాల నిర్ణయాలు తీసుకోబడతాయని. ఈ ప్రపంచంలో ఎక్కడ ఫెడరల్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వచ్చి టౌన్ లో వీడు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, నువ్వు చెట్టు వేసుకుంటేట అది నా అవతల నైబర్ నా వ్యూ బ్లాక్ చేస్తుందంటే FBI వచ్చేస్తుందంట.
<chuckles>
మీరు ఇంటి ముందు చెట్టు వేసుకుంటే FBI వచ్చి తీయమంటదా? మేయర్ కూడా రాడండి, మేయర్ కూడా వచ్చి చెప్పడు, టౌన్ మేయర్ కూడా వచ్చి చెప్పడు.
ఈడికి ఆ! అదే. అదే.
ఎవడో మీకు ఎవరైతే టౌన్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి మా అయితే చెప్తారు మీకు, అంతకన్నా ఏం చేయరుగా.
ఈడి
వీడికి నక్కకి నాగలోకానికి కుక్కకి గాడిదకి తేడా తెలియదు వీడికి.
ఈడికి తెలియకపోవడం సంగతి పక్కన పెడితే, వీడు చెప్పేదంతా నిజమని నమ్మే ఈ 100,000 ప్లస్ 150,000, 160,000 పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడి మైండ్ సెటే.
అవును
అంటే చూసినోళ్ళందరూ నమ్ముతున్నారు నా మీనింగ్ కాదు. వీడిని కిందన అన్న నీకున్న జ్ఞానానికి నీకు నీ యూట్యూబ్ నీకు అన్యాయం చేసిందన్న, నీకు మేమందరం కలిసి వీడు ఒక చోట ఏం చెప్పాడంటే అన్నాడంటే వీడే సొంత యూట్యూబ్ ఛానెల్ పెడతాడంట. ఒక దాంట్లో పోయిన కొత్తలో చెప్పాడాడు. అంటే ఈడు యూట్యూబ్ ఛానెల్ అంటే వీళ్ళేమనుకుంటున్నారంటే ఈ మన యూట్యూబ్ లాంటి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆల్టర్‌నేటివ్ తయారు చేయడం ఎలాన్ మస్క్ వల్ల కూడా కాదు.
ఇప్పుడున్న రేంజ్‌కి యూట్యూబ్‌కి ఉన్నంత స్టేజ్‌కి ఆల్టర్‌నేటివ్‌గా అందరూ షిఫ్ట్ అయిపోయేంత ఎవరు అందరూ చేతులెత్తేసారండి. అందరూ యూట్యూబ్‌తో పోటీ పడడం ఎవరికీ సాధ్యం కాదు. వీడు యూట్యూబ్‌కి ఆల్టర్‌నేటివ్ తయారు చేసేలాగా మనకి ఆ స్టేజ్ వచ్చేయాలి అనుకుంటున్నాడండి.
వీడు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినట్టు మౌంట్ స్టూపిడిటీ ఎక్కాడు కాబట్టి వీడు ఏమైనా చేయగలుగుతాను అనుకుంటాడు. అది ప్రాబ్లం. వాడు అన్నాడండి యాక్చువల్ గా లాస్ట్ లో వాడు నువ్వు పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు అనే ఏదో ఆ టైప్ క్వశ్చన్ వచ్చినప్పుడు నా ఫెమినిన్ ఎనర్జీ నన్ను అదేంటే కౌంటర్ అదేంటారు కాంప్లిమెంట్ చేయాలని చెప్పని.
హ్మ్.
అంటే వీడు చాలా ఐడియాస్ గై అంట, వీడు చాలా క్రియేటివిటీకి వెళ్ళిపోతే వీడికి రియాలిటీతో టచ్ పోతుంది వాడు చెప్తుంది అది. సో అందుకని వాడు బిజినెస్ వాడు మేనేజ్ చేసుకోలేకపోతున్నాడు అని, అందుకని ఒక వైఫ్ కావాలని, గర్ల్ ఫ్రెండ్ కావాలా what ever.
అవును.
సో నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలరా దేనికంటే బిజినెస్ మేనేజ్ చేయడం కంట ఫెమినిన్ ఎనర్జీకి కొరకాలని చెప్పాను ఏదనమాట. ఆ పాట పాడుకొని తీర్చాడు వాయిస్ లో పాట పాడుకుంటాడు.
ఉ అవును. ఉంటారండి. ఈడేమి లేదండి. ఈడు తంతా ప్రాక్టీస్‌కి ఒకళ్ళు రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వీడికి చూసారా మీకు 'రోబో' సినిమాలో బ్యాటరీ అంతా డిశ్చార్జ్ అయిపోయినప్పుడు ఒక పెద్ద హైవే టెన్షన్ పట్టుకుంటే రోబో చార్జ్ అయిపోద్ది కదా మీకు. రజనీకాంత్ రోబో.
అట్లాగ అనుకుంటున్నాడు వీడు.
ఆ! వీడు అలాగే ఏమనుకుంటున్నాడంటే
వీడు వీడు ఎంత తింగరోడు అంటేనండి, మ్యారేజ్ చేసుకుంటే అడిషనల్ గా యాక్చువల్ గా మనం ఎంత స్ట్రెస్ అవుట్ అవుతాం అంటే జనరల్ గా ఇంకొకరితో రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఎంత లెవెల్ ఆఫ్ అడిషనల్ స్ట్రెస్, కానీ మనం ఎంత యాక్చువల్ గా మనం ఎంత కాంప్రమైజెస్ తీసుకోవాల్సి వస్తుంది, మనం ఎలా నెగోషియేట్ చేయాలి అనేది ఉంటదన్న స్పృహ ఈ తింగరోడికి లేదు, ఈ మందారానికి.
కరెక్ట్. యాహ్!
పెళ్ళంటే ఏంటి? పెళ్ళంటే బిజినెస్ పార్ట్నర్ వస్తుందా? చాలా మంది ఇలాగ యాక్చువల్ గా అండి, నేను ఇట్లా అన్నాను కాదు, చాలా మంది మగవాళ్ళు ఎలాగ అనుకుంటారండి, నేర్పరు వాళ్ళకి ఇంట్లో మగవాళ్ళు, చాలా మంది మగవాళ్ళకి మగ పిల్లలకి నేర్పరు.
హ్మ్.
మ్యారేజ్ అంటే నీకు వైఫ్ వచ్చినప్పుడు ఏంటంటే నీకోసం తను రావట్లేదు, మీ ఇద్దరి కోసం మీ ఇద్దరు ఉన్నారని. అంటే ఏంటి ఓవరాల్ గా నెగోషియేషన్ ఉంటుంది, కొంత కాంప్రమైజ్ ఉంటుంది, నీకు అంటే అన్నది ఉంటుందని చెప్పని. అది నేర్పక చాలా మంది మగ పిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది పెళ్లి వైఫ్ వచ్చిన తర్వాత నుంచి ఏంటి మీ డిమాండ్లు అని చెప్పని, రైట్?
అవును.
సో వీడికి ఏంటంటే వీడికి ఎంత తింగరాడంటే వీడికి తెలియని కూడా తెలీదు how marriage will be అనేది. సో వాడు పెళ్ళి అంటే ఫెమినిన్ ఎనర్జీతో ఏదంటే కలయిక అనుకుంటున్నాడు, ఏదో రగులుతోంది మొగల పొదల పాములు పెనవేసుకున్నట్టు వీడు మాస్కులిన్ ఎనర్జీను ఇంకొక ఆమె ఫెమినిన్ ఎనర్జీను వచ్చేసి ఏదో అల్లేసుకుంటారేమో అని అనుకుంటున్నాడు క్యాండిడేట్.
యాహ్! ఆ! <laughs> అల్లుకోవడంతో ఈడికి ఎనర్జీ అడిషనల్ ఎనర్జీ వస్తదనుకుంటున్నాడు అది మెయిన్. సరేనండి.
వీడికి అడిషనల్ ఎనర్జీ వస్తుంది అనుకుంటున్నాడు.
ఆ! ఆ! నేనేం చేస్తానంటే
అదే రియాలిటీకి ఎంత అవుట్ ఆఫ్ టచ్ లో ఉన్నాడు, ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నాడు, అందుకే వాడు మౌంట్ స్టూపిడిటీ మీద ఉన్నాడు వాడు. మా మందారం
కరెక్ట్. అది. అది. ఆడు మా అక్కడున్నాడండి మాది అది నేనేం చేస్తానంటే మనకి లింక్ ఇచ్చేస్తున్నాను జాయిన్ అవుతే. నేను కాల్స్ తీసుకుంటానింకా.
యా స్టార్ట్ చేసేద్దామండి, కాల్స్ తీసుకుని.
మీరు యాహ్! మీరు కాల్స్ తీసుకుంటా స్టార్ట్ చేస్తానండి ఇంకా. సో, ఒకసారి లింక్ మీద క్లిక్ చేసి రండి. మనకు కాల్ యాడ్ అయింది. బీసీపీ గారు నేను తీసుకుంటున్నానండి.